పైపింగ్ థ్రెడ్ అంత సన్నగా మనకి థ్రెడ్ రావాలి అంటే ఇలా 1 ఇంచ్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ తీసుకుని మిడిల్లో ఇలా పైపింగ్ థ్రెడ్ పెట్టేసుకొని చివరి కుట్టు పడేలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళండి. ఎక్కడ కూడా థ్రెడ్ పైన స్టిచ్ పడకూడదు. ఇప్పుడు థ్రెడ్ అనేది ఇలా బయటకు తీసేసుకోండి. చివర మనకి ఒక పావు ఇంచ్ ఉంచుకుని మిగిలిన క్లాత్ మొత్తం కట్ చేసుకొని మనం నీడిల్ అనేది ఇలా చివర కుట్టు వేస్తాం కదా, అక్కడ ఒక 2 నాట్స్ వేసుకోండి. ముడి కింద వేసేసుకొని ఇప్పుడు సూదిని రివర్స్ నుంచి ఇలా బయటికి తీసుకున్నామంటే మనకి ఎక్కడ అడ్డు అనేది రాకుండా నీట్గా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా రివర్స్లో బయటికి తీసుకోవాలి. దీన్ని ఇలా మిషన్కి తగిలించేసుకొని మనము ఇప్పుడు నెమ్మదిగా ఇలా లాగాము అంటే మొత్తం బయటికి ఈజీగా వచ్చేస్తుంది. క్రాస్ పీస్ తీసుకోవడం వల్ల మనకి నీట్గా ఈజీగా వస్తుంది, ఎంత సన్నగా తీసినా కూడా. కొంచెం క్లాత్ అనేది బయటికి రాగానే ఇలా లాగామంటే మొత్తం మనకి సన్నగా నీట్గా వచ్చేస్తుంది. చూసారా, థ్రెడ్ ఎంత సన్నగా ఉందో మనకి అంత సన్నగా అనేది డోరీ రెడీ అయిపోయింది. ఇదే విధంగా లూప్ టర్నర్తో ఎలా తీసుకోవాలి అనేది కూడా ఫుల్ వీడియో అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. రెండు విధాలుగా ఎలా తీయాలనేది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.